హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజైతే మనం గోరుచిక్కుళ్ళు వేపుడు చేసుకుంటున్నామండి. ఫస్ట్ అయితే నేను హాఫ్ కేజీ గోరుచిక్కుళ్ళు తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని కడిగేసి నీట్గా కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి ఈ విధంగా అయితే ఉడకపెట్టుకుంటున్నానండి. చూడండి, మనం కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టడం వల్ల మనకైతే ఈ వేపుడు అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంకొక సెకండ్ అట్లా ఉడికితే సరిపోతుంది మనకి. ఒక్క సెకండ్ మనం ఉడకనిచ్చేసాక తీసేసి ఆ నీళ్ళన్నీ పక్కకి వంచేసుకుందాం. గోరుచిక్కుళ్ళు వేపుడు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చాలా మంచిది పిల్లలకి. అప్పుడప్పుడు మనం వారంలో ఒక్కసారైనా సరే 2 సార్లైనా ఇట్లా చేసి పెడుతూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది కూడా పిల్లలకు చాలా మంచిదనమాట. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలామంది మలబద్ధకంతో బాధపడుతూ ఉంటారనమాట. ఈ వేపుడు కానీ, అంటే వేపుడనే కాదు, ఈ గోరుచిక్కుడు అనేది వారంలో 1-2 సార్లు చేసి పెట్టారంటే ఆ సమస్య నుంచి హ్యాపీగా దూరం అవ్వచ్చు. పిల్లకాయలే కానీ పిల్లలే కానీ పెద్దోళ్ళే కాదండి, ఎవరైనా సరే చాలా ఉపయోగపడుతుంది అనమాట ఇది. మనమైతే ఇప్పుడు వేపుడు చేసుకుంటున్నాం కాబట్టి ఈ వేపుడు అయితే పిల్లలు ఈజీగా తినేస్తారనమాట. ఒక ఉడుకు ఉడికాక అట్లా నీళ్ళన్నీ వంచేసి పక్కన పెట్టేసుకొని దాంట్లోకి ఈ పొడి అయితే సూపర్ ఉంటుందండి. ఈ పొడి వేపిన శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు తెల్లగడ్డ, ఒక 5-6 ఎండుమిర్చి అండి. ఇది ఈ పొడి అనేది ఈ వేపుడికి చాలా బాగుంటుందన్నమాట. ఇట్లా పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ పొడిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుందాం. కడాయిలో కొంచెం నూనె పోసేసుకొని ఆ నూనె అంతా ఆయిల్ అంతా వేడెక్కాక ఆ వెమ్మటే మనం ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు దంచేసి వేసుకోవాలండి. వెల్లుల్లి రెమ్మలు ఎంత వాడితే అంత మంచిది మనకి. ఒంట్లో కొలెస్ట్రాల్ కూడా చాలా వరకు కంట్రోల్ చేస్తుంది అనమాట. మనం ఆ పొడిలో వేసాం కదా, దీంట్లో ఎందుకు అనుకోకుండా 5-6 వెల్లుల్లి రెమ్మలు ఇట్లా కచ్చిపిచ్చిగా దంచేసేసి ఒక ఎండుమిర్చి ఒక 2, మనం హాఫ్ టీ జీలకర్ర, హాఫ్ టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూను మినపప్పు, పచ్చిశనగపప్పు ఇట్లా అన్నీ కొంచెంగా వేసుకొని ఇట్లా దోరగా వేయించేసుకోవాలండి. ఇట్లా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుందాం. కరివేపాకు కూడా చిటపట్లాడాక కొంచెం మనం పక్కన పెట్టుకున్న ఈ గోరుచిక్కులు కూడా వేసేసుకుందాం. ఇది ఇప్పుడు స్టవ్ మంటను మీడియంగా పెట్టుకొని ఇట్లా కొంచెం కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఒక్క 5 నిమిషాలు, అంటే 1 నుంచి 5 నిమిషాల వరకు వేయించుకుంటే సరిపోతుందండి. బాగా ఎక్కువగా ఏదైనా సరే హెవీగా ఫ్రై చేసిన దానివల్ల మనకి ఎటువంటి ఉపయోగాలు లేవండి. ఇట్లా లైట్గా వేయించుకుంటూ అట్లానే పచ్చి పచ్చిగా ఏం ఉండదండి, బాగుంటుంది. ఒక ఉడుకు ఉడకనిచ్చాం కాబట్టి ఇట్లా కలుపుకుంటూ వేయించుకున్నామంటే ఒక్క నిమిషంలో మనకైతే ఇది వేగిపోతుంది.
నేను వేసే పొడి మీకు తప్పకుండా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. పప్పుల పొడి అంటాం మేము. అసలు ఆ పొడి వల్ల ఈ ఎప్పటికైతే చాలా రుచి వస్తుంది. ఇట్లా మూత పెట్టి ఒక్క సెకండ్ ఇట్లాగా బాగా కలుపుతూ వేయించుకున్నాక చూడండి, ఈ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి మనం. ఇంకా ఎంతకన్నా అయితే ఎక్కువ వేగబడలేదు. ఇప్పుడు మనకైతే గోరుచిక్కుళ్ళు బాగా వేగిపోయినట్టే. ఇట్లా వేగిపోయిన దాంట్లో మనం పక్కన పెట్టుకున్నాం కదండి పొడి, ఆ పొడి అయితే వేసేసుకుందాం. ఆ పొడి వేసేసుకున్నాక ఒక్క సెకండు అట్లా కలుపుతూ ఒక్క సెకండ్ మూత పెడుతూ వేయించుకుంటే సరిపోతుందండి. ఎంతో రుచికరమైన గోరుచిక్కుళ్ళు వేపుడైతే చాలా రుచిగా రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి ఒకటే కాదండి, మనము చపాతీ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. దాంట్లోకి చపాతీ చేసుకున్నప్పుడు కూడా ఇట్లా చేసుకొని చూడండి. ఉట్టిగా కూడా పిల్లలు పెడితే ఇంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి తినేస్తారు చాలామంది పిల్లలైతే. మీరు కూడా తప్పకుండా ఇట్లానే ట్రై చేసి పిల్లలకి హెల్తీ హెల్తీగా ఎంతో ఆరోగ్యంగా ఇచ్చే ఈ గోరుచిక్కుళ్ళు వేపుడైతే అప్పుడప్పుడు పెడుతూ ఉండండి. పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిదన్నమాట ఇది. చూస్తారు కదా, మీరైతే ఫస్ట్ మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎంత ఈజీ ఈజీ వంటలు మీకైతే ఎంతో రుచికరంగా చేసుకునేటట్టు నేనైతే మీకోసం చిన్న చిన్న వీడియోలు చేసి పెడుతూ ఉంటానండి. మీరే కాదా మమ్మల్ని ఆదరించాల్సింది. మీరు ఒక్క లైక్ చేసి ఒక్క కామెంట్ పెట్టారంటే హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా కొంచెం వీడియోలు చేయడానికి మాకు కూడా హ్యాపీ డేస్ వస్తాయి అన్నమాట, చేయాలనిపిస్తుంది. తప్పకుండా ఇట్లాగే ట్రై చేసి టేస్ట్ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి. Thank you for watching.